రథసప్తమిని పురస్కరించుకుని రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సూర్యనారాయణ స్వామిని రథసప్తమి నాడు దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. సామాన్య భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
అనే.
ఆశీర్వాదం చేస్తారు ఇప్పుడు వీడియో.
తాళాలు తీ, తాళాలు తీయమని, తాళాలు తీయమని, తాళాలు తీ.
ఒకటే.
అందరికీ నమస్కారం. మరి శ్రీకాకుళం జిల్లాకి ఒక గర్వకారణం. భారతదేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో శ్రీకాకుళం అరసవల్లి సూర్యనారాయణ స్వామికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. మరి నేడు రథసప్తమి సందర్భంగా అరసవల్లిలో జరుగుతున్నటువంటి ఈ ప్రత్యేక రథసప్తమి వేడుకలు నేడు నా సతీమణి అలాగే నా కుటుంబ సభ్యులు, మా ఎంపీపీ, జెడ్పీటీసీ అందరితో కలిసి స్వామివారిని దర్శించుకోవటం నాకు ఒక అవకాశంగా భావిస్తూ ఆ దేవదేవుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, రాష్ట్ర ప్రజల మీద ఉండాలని, ముఖ్యంగా ఏదైతే ఈ ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా దుష్ట శక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి, వాటన్నిటి నుంచి కూడా రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషం.